ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈరోజు నవంబరు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి రాశి మకర రాశి. మకర రాశికి అధిపతి శని భగవానుడు. మకర రాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఉంటాయి అన్నమాట. మకర రాశిని ఆ లగ్నంగా చేసుకుని గ్రహాల చలనం చూడాలి అని అంటే రెండో ఇంట్లో అంటే కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని వక్రించున్నారు, మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి వచ్చారు. ఎప్పుడు? అక్టోబర్ 20వ తారీఖున. అప్పటి నుంచి కూడా నవంబర్ ఎండ్ చివరి వరకు కూడా గురువు కర్కాటకంలోనే ఉంటారు. సింహంలో కేతు ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నారు, తులలో రవి ఉన్నారు, వృశ్చికంలోనేమో కుజబుధులు ఉన్నారు. అయితే మా రాశులు గ్రహాల చాలా మార్పులు ఎలా ఉన్నాయి అని అంటే అక్టోబర్ 28వ తారీఖున కుజుడు తులలో ఉన్న కుజుడు వృశ్చికంలోనికి వచ్చాడు. నవంబర్ 16న తులలో ఉన్నటువంటి రవి వృశ్చికంలోనికి వస్తారు. నవంబర్ 3వ తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తులలోనికి వస్తారు. ఇది తుల ఆయనకి స్వరాశి అవుతుందన్నమాట. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే శుక్రమూఢం ఎప్పుడంటే నవంబర్ 26వ తారీఖు నుంచి వచ్చే సంవత్సరం 2016 ఫిబ్రవరి 16 వరకు, 2026 ఫిబ్రవరి 16 వరకు కూడా శుక్రమూఢం ఉంది. ఇన్ని నెలలు శుక్రమూఢం ఉండడం మూలంగా ఈ కాలంలో ఎటువంటి శుభకార్యాలు, వివాహ శుభకార్యాలు కానీ, గృహప్రవేశాలు కానీ, గృహారంభాలు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఏం చేసినా నవంబర్ 26 లోపు చేసుకోవాలి, లేదా ఫిబ్రవరి తర్వాత చేసుకోవాలన్నమాట. ఇక ఈ రాశిలో వాళ్ళకి ఏంటంటే ప్రతి పనిలో కూడా ఈ మాసం అంత మిశ్రమంగా ఉంది, చాలా గొప్పగా లేదు, సామాన్యంగా నడుస్తుంది అనమాట. వీళ్ళకి ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతాయి. ఈ ఆటంకాలు దాటుకుంటూ వీళ్ళు పనిచేయాల్సి వస్తుంది. ప్రతి పని ఏ పని మొదలు పెట్టినా అది వాయిదా పడే అవకాశం చాలా ఉంది. అలాగే ఇంట్లో పరిస్థితులు అయితే కుటుంబంలో పరిస్థితులు బాగానే ఉంటాయి, కానీ మీకు అది సామాన్యంగా నడుస్తూ ఉంటుంది. కుటుంబంలో కూడా కొన్ని శుభకార్యాలు చేస్తారు, లేదా శుభకార్యాలకు మీరు అటెండ్ అవుతారు. అది ఇంకా శుభకార్యాల కోసమని వీళ్ళు ప్రయాణాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు మీకు చాలా సంయమనం అవసరం. మొత్తానికి ఈ మాసం అంతా కూడా మీరు చాలా జాగ్రత్తగా, చాలా ఓపికగా, చాలా సంయమనంతో ఉండాలి. మీరు కోపం తెచ్చేసుకోవడము, ఎదుటి వాళ్ళ మీద గొడవలు పడడము ఇట్లాంటిది ఈ మాసంలో మీకు అస్సలు కలిసి రాదు. అందువల్ల మీరు చాలా నెమ్మదిగా ఉండాలి. ఏ పనిలో అయినా కూడా ఆలస్యం అవుతున్నా మీరు విసుగు చెందకుండా సంయమనంగా పాటించి ఓర్పుగా ఉండాల్సి వస్తుంది. మీరు ఇవన్నీ జరగాలి అని అంటే మీరు దైవారాధన చేయాలి. మీకు మీ కుటుంబానికి కులదేవత ఎవరో లేదా మీకు ఇష్టమైన దేవుడు ఎవరైతే వాళ్ళ ఆరాధన ప్రతినిత్యం మానకుండా చేయండి. దానివల్ల మీకు కాస్త పరిస్థితులు అనుకూలంగా నడవగలిగే శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుడు మీకు ఇస్తాడు. ఇక ఆర్థికంగా పర్వాలేదు, ఆర్థికంగా బాగానే ఉంటుంది. కానీ డబ్బు ఒక్కటి ఉన్నా సరిపోదు కదా. ఆర్థికంగా బాగుంటుంది కానీ కొంచెం ఇటువంటి ఒడిదుడుకులు, బాధ్యతలు ఇవన్నీ మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో ఉన్న సమస్యలు మీరు పరిష్కరించుకుంటారు. ఒత్తిడి వల్లే మీకు ఇన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయన్నమాట. ఇతరులకు సహాయం చేయడానికి మీరు ముందుంటారు. కానీ ఇప్పుడు ఇతరులు చేసే సహాయాన్ని ఒకసారి ఆలోచించండి. ఇది నేను చేస్తే నాకేమైనా నష్టం జరుగుతుందా, లాభం మాట పక్కన పెట్టండి, నష్టం జరుగుతుందా, దీనివల్ల నాకు ఎలా ఉంటుంది అనేది ఆలోచించి మీరు ఎవరికైనా కూడా సహాయం చేయండి. తొందరపడి మీరు ఇతరులకి సహాయం చేసి చిక్కుల్లో మాత్రం పడకూడదు. ఇంకా విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ పెట్టాలి. చదువు మీద శ్రద్ధ పెడితే మీకు బాగానే ఉంటుంది. ఇక ఈ మాసంలో ఏంటంటే అక్టోబర్ 22 నుంచి నవంబరు 21 వరకు కూడా కార్తీక మాసం నడుస్తుంది. కార్తీక మాసంలో చిన్న దానం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. అందువల్ల ఈ కార్తీక మాసంలో అన్నదానం, వస్త్రదానం, దీపదానం, ఈ దానాలన్నీ కూడా చాలా మంచివి. అందువల్ల మీరు ఈ దానాలు చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలాగే మీకు చేసిన దానికి 10 రెట్ల పుణ్యం కూడా లభిస్తుంది. ఈ కార్తీక మాసం అంటే శివారాధన ముఖ్యమే, విష్ణారాధన ముఖ్యమే. అందువల్ల మీరు శివకేశవులు ఇద్దరిని పూజించడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. శివాభిషేకం చేయించండి, తప్పకుండా మీకు అన్ని సమస్యలు తీరుతాయి. అలాగే శివాలయం సందర్శించండి, విష్ణాలయం సందర్శించండి. ఇక నవంబరు 22వ తారీఖు నుంచి మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసం అంటే విశేషంగా లక్ష్మీదేవి ఆరాధన మంచిది. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి గురువారం నాడు అన్ని గురువారాలు కూడా లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి అష్టోత్తరంతో పూజించి ఆమె కథ ఉంటుంది, ఆ కథ చదువుకుని అక్షింతలు వేసుకోండి. నేతితో వండిన పదార్థాలు నైవేద్యం పెట్టండి. అలాగే నేతితో వండిన పదార్థాలే తినండి ఆ రోజు. ఇది విశేషమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం దొరుకుతుంది మీకు. విశేషంగా కార్తీక మాసంలో శివకేశవుల పూజ, అలాగే మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ చేయడం వల్ల మీకు ఉన్నటువంటి ఒడిదుడుకులు, చికాకులు అన్నీ తగ్గి మీకు మంచి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇదే ఈ రాశి వారికి చెప్పేటటువంటి శుభాశుభ ఫలితాలు.